చట్టాలు కావాలని పోరాడుతుంది కమ్యూనిస్ట్. అదే కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులు అసెంబ్లీలో, పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో ఉంటే వీటన్నిటి గురించి మాట్లాడి పోట్లాడి వాటిని తీసుకొస్తారు. గతంలో ఆ విధంగా జరిగింది. ఇవాళ గ్రామీణ ప్రాంతాలు అమలవుతున్నటువంటి ఉపాధి హామీ చట్టం కానీ, లేకపోతే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు రక్షణ కల్పించేటువంటి అటవీ హక్కుల పరిరక్షణ చట్టం కానీ, ఇవన్నీ కమ్యూనిస్ట్ పార్టీలు ఆ రోజు బలంగా ఉండబట్టి వాటిని తీయాలన్నా, అందరికీ సమాన అవకాశాలు రావాలన్నా, ఇవన్నీ రావాలంటే కమ్యూనిస్టుల బలం పెరగాలి, చట్టసభల్లో కమ్యూనిస్టుల ప్రాతినిధ్యం పెరగాలి. దానికోసం ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది. చాలా మంది అనుకోవచ్చు తప్పకుండా మార్పు వస్తుంది. గతంలో చూసాం, గతంలో ఈ జిల్లాలో ఉమ్మడి Khammam జిల్లాని శాసించింది కమ్యూనిస్టులు. ఇవాళ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాటల్ని, వాగ్దానాలను విస్మరించారు కాబట్టి ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు. అనేక చరిత్రలో పక్కన ఉన్నటువంటి శ్రీలంకలో నామమాత్రంగా ఉన్నటువంటి కమ్యూనిస్టులు అక్కడ అధికార పార్టీలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు విస్మరించి ఆ దేశం మొత్తం సంక్షోభంలో కూరుకుపోతే కమ్యూనిస్టులు ఆదరించారు. కమ్యూనిస్టులు అయితేనే ఈ సంక్షోభం నుంచి ప్రజల్ని గట్టెక్కిస్తారు, మన బాగోగులు చూస్తారని అక్కడ కమ్యూనిస్టులు అధికారంలో తీసుకొచ్చారు. పక్కన ఉన్నటువంటి నేపాల్లో తీసుకొచ్చారు అధికారంలోకి. ఇవాళ ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ సమస్య ఉన్నప్పుడు కమ్యూనిస్టుల యొక్క అవసరం పెరుగుతూ ఉంది. ప్రజలు కూడా గుర్తిస్తున్నారు. ధరలు పెరిగితే కమ్యూనిస్టులే పోరాటం చేస్తారు, వేరే ఎవరు చేయరు. ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మీద పోరాడేది కమ్యూనిస్టులు, ఎర్రజెండా పార్టీలు మాత్రమే. అందుకని ఇవాళ అటువంటి కమ్యూనిస్టులని, పేద ప్రజల కోసం, కార్మికుల కోసం పోరాడేటువంటి కమ్యూనిస్టుని ఆదరించమని చెప్పేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆదరించి ఎర్రజెండా రెపరెపలుగా ఉంటే మనకి రక్షణగా ఉంటుంది ఆ జెండా. కరోనా వచ్చింది. కరోనా వచ్చిన సమయంలో ప్రజల్ని గాలికి వదిలేశారు పాలకులు. ఉపాధి లేక, పని చేసుకునేటువంటి అవకాశం లేక, లేదా కరోనా జబ్బు వస్తే దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవడానికి డబ్బులు లేక ఆ లక్షల రూపాయలు ఖర్చు పెట్టక అనేక మంది, లక్షల మంది ఈ దేశంలో చనిపోయినటువంటి ఘటనలు చూసాం. ఎందుకు? ఇక్కడ విద్య, వైద్యం పేదవాడికి అందదు. ఇవాళ వైద్యం కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అక్కడ సరైనటువంటి సౌకర్యాలు ఉండవు, డాక్టర్లు ఉండరు.
ప్రైవేట్ ఆసుపత్రులు పోతే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉద్యోగాలు ఆ వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి. ఏం చేయాలి పేదవాడు? పేదవాడికి కనీసం వైద్యం అందించేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలకు లేదా? అదే మనం కోరుకునేటువంటి సమాజం, ఉన్నవాడు లేనివాడు అనేటువంటి తారతమ్యాలు లేనటువంటి సమాజం కావాలని ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ కోరుకుంటుందో ఆ సమాజంలో పేదవాడికి వైద్యం అనేది ఒక హక్కుగా ఉంటుంది. కరోనా వస్తే కమ్యూనిస్టు అధికారంలో ఉన్నటువంటి దేశాల్లో, క్యూబాలో, వియత్నాంలో, ఆ దేశాల్లో పేదవాడికి ఏ కష్టం ఒక్కళ్ళు కూడా చనిపోకుండా ఆ దేశంలో ప్రజలకి వైద్యం అందించింది. ఎందుకంటే అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అధికారం ఉంది కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అక్కడ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది. ఇక్కడ మిగతా వాళ్ళు తీసుకొని అందుకే అంతమంది చనిపోయారు. వాళ్ళే కాదు, క్యూబా అనేటువంటి కమ్యూనిస్టు దేశం నుంచి వాళ్ళ ప్రజలకి రక్షణ కల్పించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు 84 దేశాలకు వెళ్ళి వైద్యం అందించారు ప్రజలకి.
పేలు తాగు ఫోన్ పేలు తాగు మామూలు ఇటు
అది కమ్యూనిస్టు యొక్క గొప్పతనం.
హ్యాంగ్ ఫోన్ మారుస్తున్నాను.
విద్య కూడా ఇవాళ విద్య ఏంటి?
పేదాతో కానీ జేబీ అయినా మరద
విద్య కొనుక్కునేటువంటి పరిస్థితి ఇవాళ.
వాడొచ్చా.
విద్య, వైద్యం ఈ రెండు ప్రధానమైనవి. ఈ రెండు ప్రతి వాడికి అందించాల్సిన బాధ్యత ఎవరు ప్రభుత్వం వచ్చిన వాళ్ళది. కానీ వాళ్ళ ఆ పరిస్థితి లేదు. విద్య మనకు అందట్లేదు.
అరే సైలెంట్ కూర్చోబోడా నీవే చూపట.
ఎల్కేజీ స్టూడెంట్ కూడా 1,00,000 రూపాయలు ఫీజులు కట్టాల్సిన పరిస్థితి.
సైలెంట్ కూర్చో. కిడ్నీది
ప్రభుత్వ పాఠశాలలకు పోతే సౌకర్యాలు ఉండవు, కూర్చోటానికి ఉండదు, టీచర్లు ఉండరు. అదే సోషలిస్టు దేశాల్లో విద్య, వైద్యం ఈ రెండు ఉచితంగా ఇస్తారు. అందుకని మన పేదవాడికి హక్కులు కావాలన్నా, మన జీవితాలు మారాలన్నా, మన జీవన భద్రత పెరగాలన్నా, మన జీవన ప్రమాణాలు పెరగాలన్నా ఇవాళ కమ్యూనిస్టులు బలపడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని దానికోసం 100 సంవత్సరాలుగా ఈ దేశంలో ఈ పేదవాడు, రైతాంగం, కార్మికులు వీళ్ళందరి హక్కుల కోసం ఇవాళ ముఖ్యంగా మహిళలు, చాలా మంది మహిళలు వచ్చారు. ఇవాళ ఈ దేశంలో ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేదు, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. నూటికి సగభాగం ఉన్నటువంటి మహిళల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ రక్షణ కోసం మహిళా సమాఖ్యలు ఏర్పాటు చేసుకొని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది.
అరే లైవ్ రావు లైవ్ అను అను అను
అందుకని ప్రజలందరి కోసం పనిచేసేటువంటి కమ్యూనిస్ట్ పార్టీని మీరందరూ కూడా ఆదరించండి.
అను జల్లై
కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొంటున్నారా? ముఖ్యంగా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నటువంటి Khammam పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయి.
వాళ్ళు ఎవరు లేవు.
ముఖ్యంగా Khammam నగర కార్పొరేషన్లో పేదవాళ్ళు నివసించేటువంటి కాలనీలు అనేక సమస్యలు ఇప్పటికీ బాధపడుతూ ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అక్కడ ఉంటే ఆ సమస్యల మీద పోరాడుతున్నారు. మనం ఏరన్నా అక్కడ డబల్ బెడ్రూమ్లు కాడ కట్టేసి వదిలేశారు. ఎక్కడో ఒక అడవిలో ఉన్నట్టుంటే రోడ్డు కావాలని పోరాటం చేశారు, రోడ్డు సాధించాం. ఇంకా అక్కడ మౌలిక సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్టులు పోరాడి ఇవాళ వాటిని సాధిస్తున్నాం.
మమ్మీ కాడిస్తాను.
మిగతా వాళ్ళు దీని గురించి ఆలోచిస్తారా? ఉన్నారు, ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు, ఎవరు వాళ్ళ గురించి పట్టించుకోలేదు.
మమ్మీ మమ్మీ ఒడిసరా ఫోటో మంచి కాడిసి.
కానీ కమ్యూనిస్ట్ పార్టీ తెగించి పోరాడి వాళ్ళకి హక్కులు సాధించి పెట్టింది. లేకపోతే బీసీ కాలనీ దగ్గర పేద ప్రజలు అక్కడ డంపింగ్ యార్డ్ పెట్టారు.
మమ్మీ ఫోటో మంచి కాడిసి సరే.
డంపింగ్ యార్డ్ పెడితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి 4-5 డివిజన్లు ప్రజలు ఇప్పటికీ అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పోయిన ప్రభుత్వం కేసీఆర్ వస్తే మన కలక్క వీరన్న వీళ్ళందరూ కేసీఆర్ కూడా నిలదీసి ఇవాళ ఈ డంపింగ్ యార్డ్ తీసేయడం, లేకపోతే మేము జీవించే పరిస్థితి లేదని ముఖ్యమంత్రిని సైతం అడ్డుకున్నారు. దేనికోసం? ప్రజల కోసం. ప్రజల కోసం అంటే తెగింపు చేసి పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం నిర్వహిస్తుంది. ఇంకా సమస్య ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పోరాటం చేస్తే ఆ డంపింగ్ యార్డ్ని తొలగిస్తాం, వేరే ప్రాంతానికి తరలిస్తామని మాట ఇచ్చారు. కానీ ఇప్పటికీ దాన్ని అమలు చేయలేదు. దాన్ని అమలు చేయించుకునే దానికోసం పోరాటం చేయాలి. లేకపోతే ఇంకా పేద ప్రజలు నివసిస్తున్నటువంటి అనేక మందికి ఇళ్ళు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. మొన్న సర్వేలు చేసి గ్రామ సభలు పెట్టి లిస్టులు పెట్టారు. మీరు లిస్టులు పెట్టి కాలయాపన చేస్తే కాదు, తక్షణం ఎవరైతే అర్హులు ఉన్నారో ఇవాళ కుటుంబాలు పెరిగినాయి. గతంలో ఇచ్చిన రేషన్ కార్డు చెప్తే కొత్తగా రేషన్ కార్డు గత ప్రభుత్వం.